నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పార్టీకి సంబంధించి నియోజకవర్గాల ఇన్ఛార్జీల్ని మారుస్తున్నారు, కొంతమందిని షఫిల్ చేస్తున్నారు, మరికొంతమందిని పూర్తిగా మార్చేసే ప్రక్రియ కొనసాగుతోంది. విడతల వారీగా జాబితాలు అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా నియోజకవర్గాలకు సంబంధించి, ఇటు ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా కొన్ని పేర్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు విడతల వారీగా. మొత్తంగా ఇప్పటి వరకు 4 జాబితాలు వచ్చాయి. ఏ ఏ నియోజకవర్గాల్లో మార్పులు జరిగినాయి, ఆ 4 జాబితాలకు సంబంధించి డీటెయిల్స్ పూర్తిగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. 4 జాబితాలకు సంబంధించి ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తున్నారు, ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఈ విషయాలన్నింటికి సంబంధించి ఈ 4 జాబితాలని ఒక్కసారిగా మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇంకా ఇక డిసెంబర్ 11వ తారీఖు మొదటి జాబితా వచ్చిందండి. డిసెంబర్ 11వ తారీఖు లిస్ట్ ఒకసారి చూస్తే ప్రత్తిపాడు నుంచి అది ఎస్సీ నియోజకవర్గం బాలసాని కిరణ్ కుమార్కి అక్కడ టికెట్ ఇవ్వబోతున్నారు. తర్వాత కొండేపి నుంచి డాక్టర్ ఆదిమూలపు సురేష్ అక్కడ ఉన్నారు. తర్వాత వేమూరు ఎస్సీ నియోజకవర్గం వరికూటి అశోక్ బాబు, తాడికొండ ఎస్సీ నియోజకవర్గం శ్రీమతి మేకతోటి సుచరిత, సంతనూతలపాడు మేరుగు నాగార్జున ఎస్సీ నియోజకవర్గం. యాక్చువల్గా ఆయనది గుంటూరు జిల్లా వేమూరు నియోజకవర్గం మేరుగు నాగార్జున గారిది. ఆయన్ని పూర్తిగా ఒక జిల్లానే మార్చివేయాల్సిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సంతనూతలపాడు అది ప్రకాశం జిల్లా కిందకు వస్తుంది. ఎస్సీ నియోజకవర్గం పూర్తిగా జిల్లాలను కూడా మార్చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లా షఫిల్ చేయడం వల్ల కొంత వ్యతిరేకతను దూరం చేసుకోవచ్చు అనే ఒక ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. సో కొంతమందిని పక్కపక్క నియోజకవర్గాలకు మారుస్తున్నారు, మరికొంతమందిని ఏమో పూర్తిగా జిల్లానే మార్చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఆ వ్యతిరేకత పూర్తిగా దూరం చేసుకోవటానికి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు పార్టీ చేస్తున్నట్టుగా అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఎంతవరకు వర్కౌట్ అవుతుందేమో కానీ అదే నియోజకవర్గంలో ఏదో పక్క నియోజకవర్గం అనుకుంటే కొంత ఆ నియోజకవర్గ ప్రజలతో కొంత దగ్గరగా ఉంటారు కాబట్టి మంచి సంబంధాలు ఉంటాయి కాబట్టి కొంత గట్టెక్కే పరిస్థితి ఉంటుంది. కానీ పూర్తిగా ఒక జిల్లానే మార్చేస్తే అసలు ఈ స్థానికుడు కాదు అన్న భావన కూడా వస్తుంది కదా. ఇది ఏ మేరకు వర్కౌట్ ఉందని కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక గుంటూరు పశ్చిమ నుంచి చూస్తున్నాము శ్రీమతి విడుదల రజనీ గారు. విడుదల రజనీ యాక్చువల్గా చిలకలూరుపేట నియోజకవర్గం, ఇక్కడ మల్లెల రాజేష్ నాయుడు కనిపిస్తున్నారు కదా, ఆయనకేమో చిలకలూరుపేట ఇచ్చారు. చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విడుదల రజనీ గారు, మంత్రి రజనీ గారు ఇప్పుడు గుంటూరు పశ్చిమకు వారిని బదిలీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అద్దంకి చూసుకుంటే పాణెం హనిమిరెడ్డి, మంగళగిరి శ్రీ గంజి చిరంజీవి. మంగళగిరి ఇది ఒక హాట్ టాపిక్ అని చెప్పాలి. మంగళగిరిలో వైఎస్ జగన్ గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న ఆయన ఏది చెప్తే అది చేశారు. ఎవరు? ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చంద్రబాబుకు వ్యతిరేకంగా కేసులు వేశారు. మొదటి నుంచి కూడా జగన్ గారికి ఏది చెప్తే అది ఆయన మీరు ఆదేశించండి నేను పాటిస్తాను అన్న విధంగా ఆర్కే గారు ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే పార్టీ నుంచి బయటకు వచ్చేసారు ఆయన.
టికెట్ ఇవ్వని నేపథ్యంలో నేను పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాను, నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను, పార్టీ ఏమీ చేయలేదు, నన్ను మోసం చేసింది అన్నట్టుగా ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. షర్మిల గారి పార్టీలోకి ఆయన జాయిన్ అయ్యే అవకాశం తెలుస్తుంది. బహిరంగ ప్రకటన కూడా చేశారు. షర్మిల గారి వెంట నడుస్తానని చెప్పారు. రేపు 21 తారీఖున షర్మిల గారు కాంగ్రెస్ పిసిసి చీఫ్ బాధ్యతలు కూడా తీసుకుంటున్నారు. మరి వెంటనే ఆయన జాయిన్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. చూద్దాం ఇక వైసీపీ నుంచి ఎంతమంది షర్మిల గారి వెంట నడుస్తారు, జగన్ గారితో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి లాగా విభేదించే వాళ్ళు ఇంకెంతమంది జాయిన్ అవుతారు అనేది కూడా చూద్దాం. ఇక రేపల్లె నుంచి డాక్టర్ ఈవూరు గణేష్, ఇక్కడ గత ఎన్నికల్లో అయితే మోపిదేవి వెంకటరమణ గారు రేపల్లె నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి ఈవూరి గణేష్ గారికి అక్కడ అవకాశం కల్పిస్తున్నట్టుగా తెలుస్తోంది. మోపిదేవి వెంకటరమణ అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు. ఈ టికెట్ మోపిదేవి గారిదే, ఆయనకే ఇవ్వాలని చెప్పి పట్టుబట్టారు. కానీ జగన్ గారు వాటిని ఎక్కడా కూడా పరిగణలోకి తీసుకోలేదు. మోపిదేవి గారికి జగన్ గారికి మంచి సంబంధాలు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయం నుంచి కూడా ఆ ఫ్యామిలీతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు మోపిదేవి వెంకటరమణ గారు. జగన్ కేసులకు సంబంధించి కూడా ఆయన పేరు కూడా ఉంది. సో అప్పటి నుంచి ట్రావెల్ అవుతున్నారు కాబట్టి టికెట్ కన్ఫామ్గా మోపిదేవి గారికి వస్తుందని భావించారు. కానీ పార్టీ ఈక్వేషన్స్ని బేరీజు వేసుకుని, గెలుపు అవకాశాలను బేరీజు వేసుకుని, గెలుపు గుర్రాలని తీసుకుని వాళ్ళు చేసుకున్నటువంటి సర్వేలో కొన్ని పేర్లు బయటకు వస్తున్నాయి కాబట్టి సర్వేలో ఎవరు మెరుగ్గా ఉన్నారో వాళ్ళకి టికెట్ ఇస్తున్నామని చెప్తున్నారు. సో చూద్దాం, రేపల్లె నియోజకవర్గంలో ఈ ఊరు గణేష్ గారికి టికెట్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. తర్వాత ఎట్లా ఉంటుందో చూడాలి. ఇక గాజువాక నియోజకవర్గం వస్తే శ్రీ వరికూటి రామచంద్రరావు పేరుని ఖరారు చేశారు. ఆ తర్వాత ఇక్కడ మనం చూస్తున్నాం డిసెంబర్ 11వ తారీఖున 11 మంది పేర్లతో లిస్ట్ వచ్చింది. ఇక జనవరి 2వ తారీఖు రెండో లిస్ట్ వచ్చింది. కొంతమంది ఎంపీల పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాం అనంతపురం ఎంపీ శ్రీ మాలగుండ్ల శంకర్ నారాయణ ఖరారయ్యారు. తర్వాత హిందూపురం ఎంపీగా శ్రీమతి జోలదరాశి శాంత. హిందూపురం ఎంపీగా గోరంట్ల మాధవ్ ప్రస్తుతం ఉన్నారు. ఆయన ఎన్నో వివాదాలకు కేంద్ర బిందువుగా ఉన్నారు. చంద్రబాబు గారిని ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆయన కొన్ని వీడియోలు అసభ్యకరంగా బయటకు వచ్చాయి. దాని మీద ఒక పెద్ద వివాదం చెలరేగింది. తర్వాత మార్ఫింగ్ అని చెప్పారు. సో ఇలాంటి విషయాలు కూడా కొన్ని వివాదాస్పదమైన విషయం మనకు తెలిసిందే. మరి ఈ వీటిని పరిగణలోకి తీసుకుని ఆయనకి టికెట్ కట్ చేశారా లేకపోతే వేరే అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో కట్ చేశారో తెలియదు. కానీ హిందూపురం ఎంపీగా శ్రీమతి జోలదరాశి శాంత పేరును అధిష్టానం అంటే వైఎస్ జగన్ గారు ఖరారు చేశారు. అరకు ఎంపీ ఎస్టీ స్థానం శ్రీమతి కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి, ఆ తర్వాత రాజాం ఎస్సీ స్థానం డాక్టర్ తాలే రాజేష్, అనకాపల్లి శ్రీ మలసాల భరత్ కుమార్, పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం శ్రీ కంబాల జోగులు, రామచంద్రపురం శ్రీ పిల్లి సూర్యప్రకాష్. రామచంద్రపురం నియోజకవర్గంలో శ్రీ పిల్లి సూర్యప్రకాష్. ఇక్కడ మనం చూస్తున్నాము రామచంద్రపురం నియోజకవర్గం ఆయన వేణుగోపాల్ గారు, మంత్రి వేణుగోపాల్ ఎవరైతే ఉన్నారో చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ, ఆయన నియోజకవర్గం రామచంద్రపురం. అక్కడ ఈసారి పిల్లి సుభాష్ కొడుకు ఎవరైతే ఉన్నారో పిల్లి సూర్యప్రకాష్, ఆయనకి అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత పి గన్నవరం ఎస్సీ నియోజకవర్గం శ్రీ విప్పర్తి వేణుగోపాల్కి ఇచ్చారు. పిఠాపురం శ్రీమతి వంగాగీతకి ఇచ్చారు. జగ్గంపేట శ్రీ తోట నరసింహకి ఇచ్చారు. ప్రత్తిపాడు శ్రీ వరుపుల సుబ్బారావు, రాజమండ్రి సిటీ శ్రీ మార్గాని భరత్ గారికి ఇక్కడ టికెట్ ఇచ్చారు. రాజమండ్రి రూరల్ చూస్తే శ్రీ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, మంత్రి గారికి రాజమండ్రి రూరల్ ఇచ్చారు. రామచంద్రపురం నుంచి ఇటు రాజమండ్రి రూరల్కి ఆయన్ని మార్చిన పరిస్థితి ఉంది. ఇక పోలవరం ఎస్టీ నియోజకవర్గం శ్రీమతి తెల్లం రాజలక్ష్మికి అక్కడ అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత మొత్తం 27 స్థానాలు, జనవరి 2వ తారీఖు 27 స్థానాలతో లిస్ట్ వచ్చింది. ఇక మిగతా కొన్ని స్థానాలు కూడా నేను చదివి వినిపిస్తాను. కదిరి నియోజకవర్గం నుంచి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి అక్కడ టికెట్ ఇవ్వబోతున్నారు. ఎర్రగొండపాలెం నుంచి ఎస్సీ నియోజకవర్గం అది తాటిపర్తి చంద్రశేఖర్ గారికి అవకాశం ఇస్తున్నారు. ఇక ఎమ్మిగనూరు నియోజకవర్గం విషయానికి వస్తే శ్రీ మాచాని వెంకటేష్ గారికి టికెట్ ఇస్తున్నారు. తిరుపతి నుంచి శ్రీ భూమన అభినయ్ రెడ్డి, తిరుపతిలో అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి మనందరికీ తెలుసు, వారి కుమారుడే భూమన అభినయ్ రెడ్డి, ఆయనకు కూడా అవకాశం ఇస్తున్నారు. ఇక గుంటూరు ఈస్ట్ విషయానికి వస్తే శ్రీమతి షేక్ నూరి ఫాతిమా, మచిలీపట్నం శ్రీ పేర్ని కృష్ణమూర్తి కిట్టు, పేర్ని నాని, మాజీ మంత్రి పేర్ని నాని గారికి ఇక్కడ వారి కుమారుడైన కృష్ణమూర్తి కిట్టు అంటారు, ఆయనకు అవకాశం ఇచ్చారు. మొదటి నుంచి చెప్తున్నాడు, ఈసారి నేను పోటీ చేయను, మా అబ్బాయికి అవకాశం ఇవ్వండి అని చెప్పి చాలా సందర్భాల్లో జగన్ గారిని బహిరంగ సభ వేదికల మీదే ఆయన కోరిన పరిస్థితి ఉంది. అయితే వారసులకు ఇచ్చే అవకాశం లేదు, ఈసారి మీరే పోటీ చేయండి అని సున్నితంగా గతంలో కొన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఇక ఫైనల్గా వారసులకే అవకాశం కల్పిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గం మనం చూస్తే శ్రీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వైసీపీ సీనియర్ నాయకులు, వారి కుమారుడే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఆయన కుమారుడికి ఇక్కడ అవకాశం ఇచ్చారు. తర్వాత పెనుగొండ నియోజకవర్గం శ్రీమతి కేవి ఉషాశ్రీ చరణ్, ఈవిడ ఇంతకుముందు కళ్యాణదుర్గం నియోజకవర్గం శ్రీ తలారి రంగయ్య ఆ కళ్యాణదుర్గంలో పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. పెనుగొండ షిఫ్ట్ అయ్యారన్నమాట, కళ్యాణదుర్గం నుంచి పెనుగొండకి షిఫ్ట్ అయ్యారు ఉషాశ్రీ చరణ్ గారు. తర్వాత అరకు ఎస్టీ నియోజకవర్గం శ్రీ గొడ్డేటి మాధవి గారికి అక్కడ టికెట్ ఇస్తున్నారు. పాడేరు ఎస్టీ నియోజకవర్గం శ్రీ మత్స్యరాస విశ్వేశ్వరరాజుకి అక్కడ టికెట్ ఇస్తున్నారు. విజయవాడ సెంట్రల్ శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయిన వెల్లంపల్లి శ్రీనివాసరావు ఈసారి ఆయన్ని సెంట్రల్కి షిఫ్ట్ చేశారు. మల్లాది విష్ణుకి అక్కడ యాక్చువల్గా ఇప్పుడు సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు, కానీ ఆయనకి అక్కడ టికెట్ ఇవ్వలేదు. వెల్లంపల్లి శ్రీనివాసరావుని విజయవాడ సెంట్రల్కి అక్కడే ఇచ్చారు. వెస్ట్కి మాత్రం శ్రీ షేక్ ఆసిఫ్కి అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ మనం చూస్తున్నాం 11వ తారీఖు జనవరి 11న మూడవ లిస్ట్ వచ్చింది. విడతల వారీగా ఈ జాబితాలన్నీ రిలీజ్ అవుతున్నాయి. ఎవరెవరికి అవకాశం ఇస్తున్నాము, ఎవరెవరిని మారుస్తున్నాము, ఏ నియోజకవర్గం నుంచి ఏ నియోజకవర్గం షిఫ్ట్ చేస్తున్నాము, ఇట్లా విడతల వారీగా జాబితాలు వైసీపీ రిలీజ్ చేస్తోంది. మూడో జాబితా మనకు వచ్చింది 11వ తారీఖు జనవరి నెల 11వ తారీఖు, అంటే ఇదే మంతు 11వ తారీఖున ఈ లిస్ట్ వచ్చింది. Srikakulam MP Perada Tilak, Visakhapatnam MP Botsa Jhansi Lakshmi, Botsa Satyanarayana ఎవరైతే మంత్రి ఉన్నారో బొత్స సత్యనారాయణకు ఆయన బొత్స సత్యనారాయణ భార్య ఝాన్సీ ఎవరైతే ఉన్నారో వారికి విశాఖ ఎంపీ స్థానం నుంచి పోటీ చేసేందుకు అవకాశం కల్పించారు జగన్ గారు. ఇక ఏలూరు ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, మనకి కారుమూరి నాగేశ్వరరావు మంత్రి మనకు తెలుసు. కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు సునీల్ కుమార్కి ఏలూరు ఎంపీగా టికెట్ ఇచ్చారు. విజయవాడ ఎంపీ స్థానం నుంచి కేశినేని నాని, ఆయన టీడీపీ ఎంపీ మనకు తెలిసిందే. రీసెంట్గానే టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళారు. చంద్రబాబు మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. తనకు టికెట్ ఇవ్వకుండా కుటుంబంలో ఒక కుట్రపూరితం చేసి బ్రదర్కే అవకాశం ఇచ్చారు, నన్ను పక్కన పెట్టారు అని చెప్పి ఆయన చంద్రబాబు గారి మీద విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. వైసీపీ నుంచి ఆయన ఎంపీగా ఈసారి విజయవాడ నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక కర్నూలు ఎంపీగా గుమ్మనూరు జయరాం, ఈయన కూడా మనకు తెలుసు మంత్రిగా ఉన్నారు. ఆయన కర్నూలు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఇక తిరుపతి ఎంపీ కోనేటి ఆదిమూలం, ఇక్కడ మనం చూస్తున్నాము మద్దిల గురుమూర్తి గారు తిరుపతి ఎంపీగా తిరుపతిలో ఉప ఎన్నిక వస్తే అక్కడ ఆయన పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు తిరుపతి ఎంపీ స్థానానికి కోనేటి ఆదిమూలం, ఈయన సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన్ని తిరుపతి ఎంపీగా పోటీ చేస్తున్నారు. తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి సత్యవేడు ఆయన నియోజకవర్గానికి ఇట్లా ఒకళ్ళొకళ్ళు మార్చుకున్నారనమాట. అలాంటి పరిస్థితి ఉంది. ఇక తిరుపతి ఎంపీ అలా ఉంటే ఇచ్చాపురం నుంచి పిరియా విజయ, టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాసం. దువ్వాడ శ్రీనివాస్ గారు భార్యాభర్తల మధ్య కొంత గొడవ ఉంది, టెక్కలి టికెట్ ఈసారి దువ్వాడ శ్రీనివాస్కి రాదు, వారి భార్యకే వస్తుందని చెప్పి చర్చ జరిగింది. ఎందుకంటే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే టికెట్ భార్యకి ఇవ్వాలి అని చెప్పి చర్చ జరిగినప్పటికీ కూడా ఇక్కడ లిస్టులో దువ్వాడ శ్రీనివాస్ పేరే వచ్చింది. ఇక చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం కంభం విజయరాజు, రాయదుర్గం మెట్టు గోవిందరెడ్డి, దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, తర్వాత పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం అంటే మూతిరేవుల సునీల్ కుమార్, చిత్తూరు విజయానంద రెడ్డి, మదనపల్లి నుంచి నిసార్ అహ్మద్, రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఆలూరు నుంచి బూసినే విరూపాక్షి, కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ డాక్టర్ సతీష్ పోటీ చేయబోతున్నారు. గూడూరు ఎస్సీ నియోజకవర్గం మేరుగా మురళి, సత్యవేడు ఎస్సీ నియోజకవర్గం మద్దిల గురుమూర్తి. మద్దిల గురుమూర్తి ఎంతమంది మనం మాట్లాడుకున్నాం, ఆయన ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు సత్యవేడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధమైనట్టుగా కనిపిస్తోంది. ఇక పెనమలూరు నుంచి జోగి రమేష్ గారు పోటీ చేయబోతున్నారు. ఈ పెనమలూరు పార్థసారథి నియోజకవర్గం అంటే ఆయన వైసీపీ నుంచి టీడీపీలోకి జంప్ అవుతున్నారు. టికెట్ కట్ చేసిన నేపథ్యంలో ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. పెనమలూరు నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. పెనమలూరులో జోగి రమేష్, యాక్చువల్గా పెడన నియోజకవర్గం జోగి రమేష్ది, ఆయన తీసుకెళ్లి పెనమలూరుకి షిఫ్ట్ చేశారు. పెనమలూరు నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఇక పెడన నియోజకవర్గం విషయానికి వస్తే ఉప్పాల రాముకి టికెట్ ఇవ్వబోతున్నట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక 18వ తారీఖు నిన్ననే రిలీజ్ చేశారు. 18వ తారీఖున నాలుగవ జాబితా వచ్చింది. ఇందులో చిత్తూరు ఎంపీ ఎస్సీ నియోజకవర్గం కె నారాయణ స్వామికి అవకాశం ఇవ్వబోతున్నారు. ఇక జీడి నెల్లూరు ఎస్సీ ఎన్ రెడ్డప్పకు అవకాశం ఇస్తున్నారు. సింగనమల ఎస్సీ, మొత్తం ఎస్సీ స్థానాలకు సంబంధించి ఈ లిస్టు కనిపిస్తోంది. ఎం వీరాంజనేయులు, నందికొట్కూరు ఎస్సీ స్థానం డాక్టర్ సుధీర్ దారా, తర్వాత తిరువూరు ఎస్సీ స్థానం నల్లగట్ల స్వామిదాస్కి అవకాశం ఇచ్చారు. మడకశిర ఎస్సీ స్థానం ఈర లక్కప్పకి అవకాశం ఇచ్చారు. కొవ్వూరు ఎస్సీ స్థానం తలారి వెంకట్రావుకి అక్కడ అవకాశం ఇచ్చారు. ఇక గోపాలపురం ఎస్సీ స్థానం తానేటి వనిత వారికి అవకాశం ఇచ్చారు. ఇక కనిగిరి స్థానానికి దద్దాల నారాయణ యాదవ్, మొత్తం కూడా 68 స్థానాలకు సంబంధించిన లిస్టు బయటకు వచ్చేసింది. 68 స్థానాల్లో కొంతమంది కొత్త వాళ్ళు కనిపిస్తున్నారు, కొంతమంది ఆల్రెడీ ఉన్న నియోజకవర్గాలను కాకుండా వేరే నియోజకవర్గాలకు షిఫ్ట్ చేశారు, కొంతమందిని అయితే పూర్తిగా టికెట్ కట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు అలకబుని వేరే పార్టీల్లో కూడా జాయిన్ అవుతున్నారు. ఇప్పటికే 68 స్థానాల్లో కొంతమందికి వారసులు కూడా టికెట్ ఇచ్చారు. వాళ్ళు పోటీ చేయకుండా వారి కుమారుల చేత పోటీకి దింపుతున్నారు. వైఎస్ జగన్ గారు కూడా వారసులకి ఎక్కువ స్థానాల్లో అవకాశం కల్పించినట్టుగా కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అదే ఈ 4 జాబితాలతో 68 పేర్లు అయితే బయటకు వచ్చాయి. కొంతమందిని ఒక నియోజకవర్గం నుంచి మరొక నియోజకవర్గానికి మార్చారు, కొంతమంది అయితే పూర్తిగా టికెట్ని కట్ చేశారు. అలాంటి వాళ్ళు అసంతృప్తికి లోనవుతున్నారు, వేరే పార్టీలను కూడా చూసుకుంటున్నారు. ఆర్కే లాంటి వాళ్ళు షర్మిల గారితో జాయిన్ కావడానికి సిద్ధమయ్యారు. తర్వాత పార్థసారథి లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. మరికొన్ని పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. మిగతా పార్టీల్లో కూడా టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు కూడా జాబితాలు సిద్ధం చేస్తున్నారు కాబట్టి అందులో ప్లేస్ ఉందా లేదా చూసుకుని దాన్ని బట్టి జంప్ అవుదామని అనుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది కనిపిస్తున్నారు. కొంతమంది వారసులకి ఇచ్చిన విషయం కూడా మనకు తెలిసిందే. ఆ వారసులకి అవకాశం ఉండదని చెప్పినప్పటికీ కూడా వీలైనంత వరకు ఎక్కువగా వారసులకు కూడా జగన్ గారు మొగ్గు చూపి వాళ్ళు కూడా అవకాశం కల్పించినట్టుగా తెలుస్తుంది. సో భవిష్యత్తులో మరికొన్ని జాబితాలు వస్తాయి. 175 స్థానాలకి ప్రకటించాలి కాబట్టి ప్రస్తుతం 68 స్థానాలకి ప్రకటించారు కాబట్టి ఇంకా కొన్ని జాబితాలు వస్తే ఇంకా భారీగా మార్పులు చేర్పులు ఉంటాయన్న సమాచారం వస్తుంది. దాని తర్వాత ఆ జాబితాలు బయటకు వచ్చిన తర్వాత ఇంకెంతమంది అసంతృప్తికి లోనవుతారు. ఇంకా ఎలక్షన్స్కి టైం దగ్గర పడుతుంది కాబట్టి మిగతా పార్టీల వాళ్ళు ఇంకా జాబితాలు రూపొందించే పనిలో బిజీగానే ఉన్నారు కాబట్టి ఆ లిస్టులు కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది కాబట్టి సో జంపింగ్లు చాలా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. వైసీపీలో ముఖ్యంగా చాలా తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. పెద్ద పెద్ద నాయకులు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. బాలశౌరి లాంటి నాయకులు జనసేన పార్టీలో జాయిన్ అయిపోయినటువంటి విషయం కూడా తెలిసింది. తర్వాత అంబటి రాయుడు వైసీపీ నుంచి 10 రోజులకే జనసేనకు వచ్చిన విషయం కూడా మనకు తెలిసింది. సో ఇంకా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు కూడా వస్తూ ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి ముఖ్యంగా ఆయన ఇప్పటికే అసంతృప్తిగా ఉన్నారు. ఆయన ఆశించినటువంటి స్థానం రాకపోతే గనక ఆయన వెంటనే జంప్ కావడానికి సిద్ధమవుతున్నట్టుగా వార్త కూడా వస్తుంది. సో మరికొన్ని జాబితాలు వచ్చేసరికి మరికొంతమంది గోడ దూకేందుకు బయటపడేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం మిగతా జాబితాలు ఎలా ఉంటాయి, దాని తర్వాత పరిణామం ఏదో ఉంటాయి కూడా చూద్దాం. Thank you very much.